నమస్కారం మిత్రులు, ఈ రోజు వీడియోకి స్వాగతం. ఈరోజు ఒక అద్భుతమైన కూరగాయ చెట్టు గురించి మనం తెలుసుకుందాం. అదే మునగ. ఇది మనకు మునగ అనేది గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. తెలుగు వారికి అతి ఇష్టమైన కూరగాయల్లో ఇది ఒకటి. దీనిలో ఈ మునగలో మనకు మన బాడీకి కావలసిన లవణాలు అయితేంది, మినరల్స్ అయితేంది, ఖనిజాలు అయితేంది, ఇట్లాంటి మనకు బాడీకి కావాల్సిన ప్రతి ఒక్క న్యూట్రిషను, ఐరన్, పొటాష్, ఫైబర్ ఇలాంటి ఆరోగ్యానికి దోహదపడే ప్రతి ఒక్క లక్షణాలు ఈ మునగలో ఉన్నాయి. ఈ మునగ మునగ కాయలు కాదు, ఆకులు కూడా ఎన్నో దివ్యమైన ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ మునగ అనేది తెలుగు వారికి ఎమోషన్. ప్రతి ఫంక్షన్లో మునగ, సాంబార్లో మునగ ఉన్నది. శుభకార్యమే కాదు, ఏదైనా ఫంక్షన్లో సాంబార్లో దీనికి పెద్దపీట వేస్తారు. ఈ యొక్క మునగను టమాటాలు వండుకుంటే వండుకొని తింటే చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. కాబట్టి ఈ మునగ వారంలో ఒక్కసారైనా మీ ఫుడ్ మెన్యూలో ఉండేటట్టు చూడండి. మీకు దొరికితే దొరికితే పర్వాలేదు, దొరకకపోతే చూడండి. వీలైతే మీ ఇంట్లో ఖాళీ స్థలం ఉంటే ఒక మునగ చెట్టును నాటండి. అది మనకు ఎంతో మంచి ఆరోగ్యకరమైన కూరగాయ కాబట్టి మనకు హెల్త్ పరమైన అన్నీ మనకు సాల్వ్ అవుతాయి. ఈ యొక్క మునగ మన టేస్ట్ షుగర్ అంటే చాలా అంటే షుగరు అలాంటి వాటికి ఫైబర్ ఎక్కువ ఉంటుంది. మన బాడీ మెటబాలిజం పెంచడము, ఐరన్, పొటాషియం మన బాడీకి మనకు కావాల్సిన ప్రోటీన్ డెవలప్ అవ్వడానికి ఎన్ని ఎన్ని విధాల అంటే ఇప్పుడు మన ఇప్పుడు మన పాలలో ఉండే కాల్షియం అంటే బోన్ డెన్సిటీ అంటే ఒకటి కాదు, అన్ని ఇన్ని రకాల BENEFITS ఉన్నాయి కాబట్టి మంచి ఆరోగ్యంగా ఉంటుంది అని యుక్త వయసు వాళ్ళు మంచి సామర్థ్యం కలిగి ఉంటారని ఇవన్నీ హెల్త్ న్యూట్రిషన్ సాల్వ్ కావడం వల్ల మనకు ఇన్ని ఇన్ని రకాల ఇప్పుడు ఆ యొక్క పీచు తోటి మునగ యొక్క పీచు మన ఆకు యొక్క అది బ్లడ్ను మంచి అంటే కరివేపాకు తర్వాత బ్లడ్ను శుద్ధి చేయడంలో దాని చాలా పాత్ర ఉంది. దాని టేస్ట్ మనకు చూసి మునగ టేస్ట్ మనకు ఒగరుగా చేదుకు దగ్గరలో ఉంటే మనకు ఆ టేస్ట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా మనకు మళ్ళీ ఫైబర్ ఎక్కువ ఉంటుంది. దానివల్ల మనకు ఫైబర్ పోవడం వల్ల మెటబాలిజం అవుతుంది, గ్యాస్ట్రిక్ లాంటివి మన నుంచి దూరం చేస్తాయి.
ఏవైనా మనకు కొంతమంది ప్రతి ఒక్క కూరగాయ మనం మీద అపోహలు పెడతారు, ఆ అపోహలు నమ్మకండి. నేను చెప్పేది ఒకటే, మన భారతీయులు తినే యొక్క ప్రతి ఒక్క కూరగాయ అందులో చాలా హెల్త్ బెనిఫిట్ ఉన్నాయి. కాబట్టి వాటిని అనాది నుంచి, అనాది అంటే ఎప్పటి నుంచి వేల ఆధారాలు రోజు రోజు భయపడ బయటపడుతున్నాయి. మనం అలా ఏ వేల ఏళ్ళ నాటి నుంచి, వేల అంటే పదివేల ఆనాటి నుంచే ఈ యొక్క కూరగాయలు తినే పద వాటి యొక్క బెనిఫిట్ ఆ రోజే తెలుసుకొని వాటిని తినడం, వాటి ద్వారా ఆరోగ్యంగా ఉండడం, ఇలాంటి ఆయుర్వేదం గురించి ప్రతి అన్ని చేసే మనం ఇప్పుడు మన పెద్దల హ్యాబిట్స్ మొత్తం దానికి అనుగుణంగా ఉంటాయి. కానీ నేటి సమాజం ఎలా అంటే బేకరీ యొక్క స్వీట్ తిండ్లకు పడిపోతుంది. మసాలా అంటే మసాలా మొత్తం విపరీతంగా మొత్తం మసాలా ఆయిల్ ఇలాంటి కంటి ఫుడ్ తినడానికి ప్రిఫరెన్స్ ఇస్తున్నాయి. దయచేసి ఇది చాలా హెల్త్ హెల్త్ ఆరోగ్యానికి చాలా ఇబ్బంది చేస్తుంది. ఇట్లా సహజంగా ఉండే కూరగాయలు ఇవి వీటి నుంచి ఇదే మనకు హెల్త్ కండిషన్ బాగా చేస్తుంది. దయచేసి ఫుడ్ హ్యాబిట్లో ఈ మునగను ఉండే చూసుకోండి. మునగ చాలా ఆరోగ్యదాయని. మునగ ప్రతి వీలైన వారు జాగా ఉండాలి ఖచ్చితంగా. మునగ చెట్టు రెండు మొక్కలు నాటుకోండి. మీ ఆరోగ్యాన్ని మీరే కాపాడుకున్న వాళ్ళైతారు. మీ కళ్ళతోటి మీ యొక్క ఆ చెట్టును పెంచుకొని స్వచ్ఛంగా మందు లేని ఫుడ్ తినే వాళ్ళు అవుతారు. కాబట్టి ఈ దిశగా మనం అడుగు వేయాలి. మనం కొత్తగా తెలుగు వారిని కొత్త మనకు అలవాటు వద్దు. మన పూర్వీకులు తిన్న అట్లా అలవాటు చేస్తే మనం సన్నగా అవుతాం, బీపీలు షుగర్లు రాకుండా ఉంటాయి. దయచేసి ఇవన్నీ మేము మన ఆరోగ్యం కొరకు మనం చేస్తున్నాం. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. ఆరోగ్య ప్రతి ఒక్కరి ఆరోగ్యం మనకు ఆనందంగా ఉంటుంది. మన పక్కింటి వారు బాధపడితే మనకు మనకు బాధగా ఉంటుంది. అందరూ మంచిగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మునగను సాధ్యమైనంత వరకు తినే విధంగా చూడండి. ఆరోగ్యం ఉండాలి, బలంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. జై హింద్, జై భారత్.